వెళ్ళక ముందు, మోషే భక్తుని మరణానికి ముందు ఈ యొక్క దీవెనకరమైన వచనాలను ఒక్కొక్క గోత్రానికి ఇచ్చాడు. ఇక్కడ మరి ఇశ్రాయేలు ప్రజల కొరకై మరి దేవుడిచ్చినటువంటి వాగ్దానం చూడండి, 27వ వచనం. శాశ్వతుడైన దేవుడు నీకు నివాస స్థలము. శాశ్వతమైన దేవుడు నీకు నివాస స్థలం. అండి, ఒక నివాస స్థలం అనేది భూమి మీద ఉన్నప్పుడు మానవునికి ఎంత అవసరంగా ఉంటుంది. లోకంలో కూడా ఏమని చెప్తారంటే, దునియా మే రహనే కే లియే రోటీ కపడా మకాం జరూర్ హోనా అని చెప్పాడు ఒక ఆయన. ఈ లోకంలో నివసించడానికి తినడానికి తిండి ఉండాలి, కట్టుకోవడానికి వస్త్రాలు ఉండాలి, ఉండడానికి నివాసం ఉండాలి. కొంతకాలం అద్దె గృహంలో ఉండొచ్చు, దేవుడు సహాయం చేసే స్థలం ఇస్తే ఆ తర్వాత సొంత ఇల్లు నిర్మించుకోవచ్చు. ఆ ఇల్లు నిర్మించుకొని ఇల్లులో సంతోషించి దేవుని స్తుతించుచు అనేకులను ఆహ్వానించి దేవుడు ఇచ్చిన మేళ్ళ కొరకై సంతోషించవచ్చు. ఇవన్నీ ఇట్లు ఉండగా దేవుడు ఒక పరలోకంలో నిత్యమైన నివాసస్థలాన్ని సిద్ధపరుస్తున్నాడు. అది నిత్యమైన నివాసస్థలం. ఈ భూమి మీద ఉండేటువంటి నివాసస్థలము అది ఎంతగా మనము నిర్మించుకున్నప్పటికీ, ఎంత ఖర్చు పెట్టుకున్నప్పటికీ అవసరమే మనకు. కానీ ఒక దినమున ఈ లోకాన్ని, ఈ ఇంటిని అన్ని వదిలిపెట్టి మనం వెళ్ళాలి. దేవుడు సిద్ధపరిచేటువంటి నివాసస్థలం ఒకటి ఉంటున్నది. అది ఎటువంటిదంటే అది నిత్యమైన నివాసస్థలం. భూమి మీద మన గుడారము శిథిలమైపోయినను చేతి పని కాక దేవుని చేత కట్టబడినది నిత్యమైన నివాసము పరలోకమందు మనకున్నదని ఎరుగుదుమని 2 కొరింథీ 5వ అధ్యాయంలో భక్తుడు ఆ విధంగా పౌలు భక్తుడు దేవుని బిడ్డలను హెచ్చరించాడు. ఎటువంటి నివాసము? Ever lasting dwelling place. దేవుని యొక్క నిత్యమైన నివాసస్థలం పరలోకంలో ఉంటున్నది. ఈ భూమి మీద కూడా దేవుడు ఒక నివాసస్థలం ఇచ్చినప్పుడు మనకు సంతోషమే. ఒక నివాసస్థలం అనేది మనకు మాట్లాడుతున్న విషయం ఏంటంటే విశ్రాంతినిచ్చేదిగా ఉంటున్నది. నువ్వు ఎంత గొప్ప భవనంలో ఉద్యోగం చేసినా, నువ్వు ఎయిర్ కండిషన్ మరి భవనంలో నివసించి అక్కడ ఉద్యోగం చేసినా అక్కడ నీకు విశ్రాంతి దొరకదు. ఎక్కడ దొరుకుతుంది విశ్రాంతి? నీ ఇంటిలోనికి వస్తేనే నీకు విశ్రాంతి. అక్కడ సంతోషిస్తావు, అక్కడ నువ్వు సంతృప్తి చెందుతావు, అక్కడ విశ్రాంతి పొందుతావు, ఆదరణ పొందుతావు. నీకు ఒక నివాసస్థలం ఉంటుంది. అదే విధముగా దేవుడు మానవునికి ఈ లోకంలో ఎంత సంపాదించినా, ఎంత ఘనత ఉన్నా మానవ సంపద కీర్తి మహిమలు గతించిపోవునిలా అనే పాట కూడా ఉంటున్నది. కాబట్టి దేవుడు సిద్ధపరిచేటువంటిది ఒక నివాసస్థలం ఉంటుంది. దానికంటే ముందు దేవుడే మనకు నివాసస్థలంగా ఉంటున్నాడు. అంటే నివాసస్థలమును విశ్రాంతిని కలుగజేస్తూ ఉంటున్నది. మనం ఎరుగుదము, మత్తయి సువార్త 11:28లో యేసు ప్రభు మానవాళిని అనేక భారములతో, అనేక మరి పాప శాపంతో నశించిపోతున్న మానవాళిని తన చెంతకు పిలిచాడు. మనం ఎరుగుదము, సువార్త కూడా చెప్తున్నాం. మత్తయి సువార్త 11:28 వచనం మనందరికీ పరిచయమైన మాటే. అది మనం ఒకసారి చదువుకుంటే మనకు సహాయకరంగా ఉంటుంది. ప్రయాసపడి భారం మోసుకుంటున్నా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలిగజేతును. యేసుక్రీస్తు ప్రభువారు మనకు విశ్రాంతి కలిగజేస్తానంటున్నాడు. భారాన్ని మోసుకొని మానవుడు వెళ్తా ఉన్నాడు. ఈ లోకంలో పాపాన్ని మోసుకొని పోతున్నాడు కాబట్టి మానవుడు పాపిగా ఉంటున్నాడు. ఏ భేదం లేదు, అందరూ పాపము చేసి దేవుడు మహిమను పొందలేకపోతున్నారని పాప భారంతో మనం ఈ లోకంలో ప్రయాసపడుతున్నాం. పాప భారమును మోసుకొని ప్రయాసం పొందేదవా? పాపం ఒప్పుకొని యేసు పాదముల చెంతకు చేరితే నీకు రక్షణనిచ్చినని ఒక భక్తుడు పాట పాడాడు. పాప భారమును మోసుకొని నీవు ప్రయాసముందేదవా ప్రియుడా, ప్రయాసముందేదవా. పాప భారమును మోసుకొని నీవు ప్రయాసముందేదవా ప్రియుడా, ప్రయాసముందేదవా. పాపమొప్పుకొని యేసు పాదముల, పాపమొప్పుకొని యేసు పాదముల చెంతకు చేరుము ప్రియుడా, చెంతకు చేరుము. సాటి లేనిది యేసుని రక్తము పాపమును కడుగును ప్రియుడా, పాపమును కడుగును. ఈ పాట నేపాల్లో కాలింపాంగ్లో నేపాల్ భాషలో కట్టారు. ఆ తర్వాత తెలుగులో తర్జుమా చేశారు. ఈ పాట ద్వారా అనేకులు పాప భారాన్ని మోసుకొని పని ప్రయాసపడుతున్న మానవుడి యేసుప్రభు పాదముల చెంతకు వచ్చినప్పుడు పాప భారం తొలగించబడి శాంతి సమాధానం ఇచ్చి పాప క్షమాపణ ఇచ్చి, కుమారుడా నీ పాపములు క్షమించబడినవి, నువ్వు సమాధానం కలిగి వెళ్ళు అని ఒక దేవుని స్వరమిని ఎంతో మంది సంతోషించి ఆ యేసు ప్రభులో విశ్రాంతి పొందుతున్నారు. నీకు ఆ విశ్రాంతి ఉంటున్నదా? యేసు ప్రభు ఇచ్చే విశ్రాంతి, విశ్రాంతి అంటే కొరకంటే బలము అని కూడా వాక్యం ఉంటున్నది. నువ్వు బ్రతుకు దినములన్నీ నీకు విశ్రాంతి కలుగునని కూడా బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంటుంది. అంటే నీకు బలము కలుగుతుంది. మానవుడు బలహీనుడు, భక్తిహీనుడు, తనంతట తాను రక్షణ పొందలేడు, తనంతట తాను మోక్ష రాజ్యం పొందలేడు. అందుకే యేసు క్రీస్తు ప్రభు వారి లోకానికి తన ప్రజలను వారి పాపముల నుండి ఆయన రక్షించు కనుక ఆయనకు యేసు అని పేరు పెట్టబడుతుంది. నేను ఒక నందిగామలో ఒక వివాహం రిసెప్షన్ కొరకు ఒక వాక్యం చెప్పానైతే వాళ్ళకు ఒక మాట జ్ఞాపకం చేశాను. ఆ మాట మీకు కూడా జ్ఞాపకం చేస్తాను. అందరు పలకండి, యేసు. అందరు అనండి. ఉదయం మళ్ళీ ఉదయకాల ఆహారం తినలేదా మీరు? మళ్ళీ మధ్యాహ్నానికి రెడీగా ఉన్నది మీకు ఇప్పుడు భోజనం ఇంకా కొద్దిసేపు అయితే గట్టి కలపకండి, యేసు.
యేసు అనే మాటలు ఏమో తెలుసా మీకు? ఏ అంటే ఊపిరి పీల్చుకోవాలి, ఏ అంటే ఏం చేయాలి? నీ ఊపిరి పీల్చుకోవాలి. సు అంటే ఊపిరి వదలాలి. ఎక్కడున్నాడు యేసు ప్రభు? నీ ఊపిరిలోనే ఉన్నాడు. ఎక్కడున్నాడు? ఆ యేసు ప్రభు లేకపోతే నీకు ఊపిరి లేదు, నీకు భూమి మీద ఆయుష్ లేదు, ఆరోగ్యం లేదు, బలము లేదు, నీకు రక్షణ లేదు, సమాధానం లేదు, పాప క్షమాపణ లేదు, మోక్ష భాగ్యమే లేదు. అందుకే యేసు అనగా ఎవరు? Jesus Christ the saviour of the world. యేసు క్రీస్తు లోకానికి రక్షకుడు. నిన్ను రక్షించడానికి నీకు నాకు శిక్షణ పొందాడు. సర్వలోకమును సృష్టించే శక్తి కంటే పాపికి రక్షణ గొప్పది. ఆ గొప్ప దేవుడు జ్ఞాపకం చేసుకుని గొప్ప రక్షణ సిద్ధపరచడానికి గొప్ప క్రయాన్ని చెల్లించి నేను నన్ను పాపం విమోచించి విడుదల కలిగిస్తున్నాడు. పాప భారం తొలగించబడిందా? 1979 మే నెల 13వ తారీఖున నా పాప భారాన్ని ఎవరు తీయలేదు, కానీ యేసుప్రభు పాదముల చెంతకు వచ్చినప్పుడు నా పాప భారం తొలగించాడు. మాది వరంగల్ జిల్లా జనగాంపట్నం బాప్టిస్టు గుడికి నేను క్రమంగా వెళ్ళేవాడిని. బైబిలు నాకు ఉండేది, కొత్త నిబంధన, పూర్తి బైబిల్ కాదు. తీసుకొని అక్కడ వెళ్ళి పరలోక ప్రార్థన చేసేది. ఉదయకాలం గుడికి వెళ్ళేది, మధ్యాహ్నం మ్యాట్ని, రాత్రి ఫస్ట్ షో, తర్వాత సెకండ్ షో, అన్నీ. క్రైస్తవ పేరుంది కానీ క్రీస్తు నా జీవితంలో లేడు. పాప భారంతో నేను ప్రయాసపడుతున్నాను, మారు మనసు లేదు, రక్షణ లేదు, జీవితం అంతా కలవరము, చీకటి దారిలో నడిచానయ్యా, అంధకార పాపములు ఎన్నో చేశానయ్యా, నీ వెలుగు నాకు చూపి నీ దారులు నడిపించమయ్యా ఒక భక్తుడు పాడాడు. నా అంధకార మార్గంలో ఎవరు విడుదల చేయలే. యేసయ్య పాదముల చెంతకు రాగా మారు మనసు పొందాలని నేను హెచ్చరించబడగా, ప్రభువా నేను గుడికి వెళ్తున్నాను, నా గుణం మారలేదయ్యా, నేను పాప శాపం నశించిపోతున్నాను, నన్ను ఎవరు రక్షిస్తారని దేవుని కృప ద్వారా నేను యేసు ప్రభు నా నోటితో ఒప్పుకునే గడియ సమీపించింది. మే నెల 13వ తారీఖు ఆదివారం మధ్యాహ్నం 12 గంటలకు దేవుని బిడ్డలు ఆరాధిస్తున్నప్పుడు నా పాపాల కొరకు యేసు ఈ లోకానికి రక్తం గార్చి ప్రాణమర్పించి మరణించి లేచిన ఆ గొప్ప జీవాధిపతి, రాజులకు రాజు, ప్రభులకు ప్రభు, మేఘాల మీద రాబోతున్నావు. ఇంత గొప్ప రక్షణ సిద్ధపరిచిన నా యేసయ్యకు ఏమర్పించగలవు? నా ఆరాధనకి అర్పించుకుంటున్నానయ్యా యేసు ప్రభు, నా కొరకే, నా పాపాల కొరకే రక్తం కార్చిన వాళ్ళు ఆరాధన చేస్తున్నప్పుడు నా హృదయం కదిలించబడి నేను కూడా నా హృదయాన్ని ప్రభుకు అర్పించాను. నా పాప హృదయాన్ని యేసు ప్రభుకి ఇస్తే నూతన హృదయం నాకు ఇచ్చాడు. నా పాప భారంతో ప్రభు దగ్గరికి వస్తే నాకు విశ్రాంతిని ఇచ్చాడు, నెమ్మదినిచ్చాడు, సంతోషం ఇచ్చాడు, నడిపిస్తున్నాడు 45 సంవత్సరాల జీవితాన్ని. ఎంత గొప్ప ధన్యత! అది నాకు మాత్రమే కాదు, ప్రతి మానవునికి. నా యొద్దకు రండి, come unto me, I will give you rest అంటున్నాడు. నా యొద్దకు రండి, నేను మీకు నీ జీవితంలో విశ్రాంతి ఉంటుందా? ఎంత ధనవంతునికి దీనిలో సంతోషం లేదు, మరి గొప్ప గొప్ప రాజకీయవేత్తలకు సంతోషం లేదు, తృప్తి లేదు, నెమ్మది లేదు, గురి లేదు, నిరీక్షణ లేదు. ఈ రోజు ఈ లోకం మొదలు పెడితే నీ గమ్యం ఏంటి? ఈరోజు ఇంటిలో ఉంటే నువ్వు రేపు మంటిలో ఉంటావు. ఎక్కడికి వెళ్తుంది నీ ఆత్మ? ఆత్మ దయచేసి నీ దేవుని దగ్గరికి పోతుంది.
ఆ దేవుని దగ్గర లెక్క చెప్పాలి. ఒక దిన భక్త్ సింగ్ గారు వారి యొక్క తమ్ముడు జేసీరావు గారు ఒక భక్తుడు, ఆయన ఢిల్లీలో ఉంటారు. వారిద్దరు కలిసి ప్రయాణం చేస్తున్నారు. ఆయన ఢిల్లీ నుంచి హైదరాబాద్కు. మేము హెబ్రోన్లో ఉన్నప్పుడు భక్త్ సింగ్ గారి తమ్ముడు శ్రీచాంద్ చాబ్రా అని పేరు, ఆయన వచ్చి భక్త్ సింగ్ గారిని చూసి వెళ్ళేవాడు. వాళ్ళ తమ్ముడు ఆ భక్త్ సింగ్ గారిని చూసి ఒక 2-3 రోజులు అక్కడ గడిపి వెళ్ళేవాడు. ఆయన రక్షణ పొందలేదు. వారిద్దరు కలిసి ఒక దినమైన సాక్ష్యం చెప్తున్నాడు. జేసీరావు గారు విమానంలో ప్రయాణమే వస్తున్నారు. విమానంలో ప్రయాణం వస్తున్నాడు జేసీరావు గారు వాళ్ళ తమ్మునికి సువార్త చెప్తున్నాడు. శ్రీచంద్ చాబ్రా భాయ్, आप उद्धार पाना, पापों की क्षमा मिलना, स्वर्ग राज्य में जाना, కేవలం ప్రభు యేసు మసీ మార్గ సత్యాయి జీవన్ అని చెప్పాడు. యేసు ప్రభు మార్గము సత్యము జీవము పరలోకం చేరాలంటే నువ్వు కూడా ప్రభువుని నమ్ముకో, మీ అన్న నమ్ముకొని ఇంతమందిని దేవుని దగ్గర నడిపించాడు, నువ్వెందుకు నిర్లక్ష్యం చేస్తున్నావు అంటే ఆయన మొదలుపెట్టాడు. भाई राव, हैदराबाद जाने के लिए कई रास्ता है। कुछ लोग रेल पर जा रहा, कुछ लोग विमान पर जा रहा, कुछ लोग कार पर जा रहा। हर एक मार्ग वो हैदराबाद को पहुंचता। నువ్వు విమానంలో వస్తున్నారు, కొందరు రైల్లో వస్తున్నారు, కొందరు కారులో వస్తున్నారు. మనం ఎక్కడొచ్చినా ఎక్కడ చేరుకుంటాం? అక్కడికే చేరుకుంటాం కదా. నీ మార్గం నీది, నా మార్గం నాది. నువ్వు యేసు ప్రభువుని నమ్ముకుంటావు, నేను ఒకరిని నమ్ముకుంటా, నేను అక్కడికే చేరుతా అంటున్నాను. మంచిగా చెప్పిన, చాలా సంతోషం. సహోదరుడా, अच्छी बात बोला, एक बात सुनो, एक दिन जिंदा के छोड़ के जाना, परमेश्वर जाता लेकिन हिसाब देना पड़ता అన్నాడు. నువ్వు లెక్క చెప్పాలి దేవునికి. ప్రభు నీ గ్రంథాన్ని విప్పుతాడు. నీ పాప భారాన్ని మోసిన, రక్తము చిందించి మరణించిన యేసయ్యను నమ్ముకున్నావంటే, అయ్యో ప్రభు నాకు తెలియదంటే పైన ఆకాశం భూమి సాక్ష్యం ఇస్తుంది, తప్పించుకోలేవు. అందుకే బైబిల్ చెప్తున్నది, ఇంత గొప్ప రక్షణ నిర్లక్ష్యం చేసినట్లయితే ఎలాగ తప్పించుకుందుము? తప్పించుకునే మార్గం ప్రభువైన యేసుక్రీస్తే. కాబట్టి నీ పాప భారం నుంచి విడుదల పొంది విశ్రాంతి చేయడానికి ప్రభువుని పిలుస్తున్నాడని సువార్త చెప్పాడు. తర్వాత ఆయన కొంతకాలానికి ప్రభువుని నమ్ముకున్నాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు విశ్రాంతి, ఈ గృహం అనేది మన శరీరానికి విశ్రాంతి ఇస్తుంది.